మన మోహనవాణికి సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు ఇదే ఆహ్వానం. మనదైన మంచి మాటలో ఈరోజు మన అంశం, హనుమంతునికి మనం భోజనం పెట్టగలమా? అందరం కలిసి విందాం. శ్రీరామచంద్రుడు, సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి, పరమేశ్వరుని ఆశీస్సులను పొందుదాం. హనుమంతునికి మనం భోజనం పెట్టగలమా? హనుమ రోజు సరిగ్గా తిండైనా తింటున్నాడో లేదో, ఈరోజు హనుమని భోజనానికి పిలుస్తున్నాను, నేనే స్వయంగా వంట చేసి దగ్గర కూర్చుని తినిపిస్తాను అన్నది ఆ తల్లి సీతమ్మ. పిలు పిలు, నీకే అర్థమవుతుందిలే అన్నాడు శ్రీరామచంద్రుడు నవ్వుతూ. అన్నట్లుగానే సీతమ్మ తల్లి స్వయంగా వంట చేసింది. హనుమను భోజనానికి పిలిచింది. తానే చక్కగా పక్కన కూర్చుని స్వయంగా వడ్డిస్తోంది. వడ్డిస్తూ కడుపు నిండా తిను నాయనా, మొహమాట పడకు అని చెప్పింది. సరేనమ్మా అని చెప్పి హనుమ తల వంచుకుని భోజనం చేయసాగాడు. సీతమ్మ తల్లి కొసరి కొసరి వడ్డిస్తోంది. హనుమ వద్దు అనకుండా వంచిన తల ఎత్తకుండా పెట్టినదంతా తింటున్నాడు. కాసేపట్లో సీతమ్మ తల్లి స్వయంగా చేసిన వంటంతా అయిపోయింది. సీతమ్మ తల్లి కంగారు పడిపోయింది. అంతఃపుర వాసుల కోసం వండిన వంట కూడా తెప్పించింది. అది అయిపోయింది. తల వంచుకునే ఆహారం కోసం నిరీక్షిస్తూ కూర్చున్నాడు హనుమ ఆవురావురంటూ. సీతమ్మ తల్లికి కంగారు పుట్టింది. నాయనా హనుమ, రోజు నువ్వు ఏం తింటున్నావు నాయనా అని అడిగింది. హనుమ ఎంతో వినయంగా శ్రీరామనామం తల్లి వంచిన తల ఎత్తకుండా జవాబిచ్చాడు హనుమ. సీతమ్మ తల్లి త్రుళ్ళిపడింది. నిరంతరం శ్రీరామనామం భుజించేవాడు భజించేవాడు పరమశివుడు ఒక్కడే కదా. సీతమ్మ తల్లి తేరిపారా చూసింది. అప్పుడు కనిపించాడు సీతమ్మ తల్లికి హనుమలో శంకరుడు. శ్రీ శంకరుడే హనుమంతుడు. నిత్యం శ్రీరామనామం ఆహారంగా స్వీకరించేవాడికి ఇంకా తాను ఏమి పెట్టగలదు? బాగా ఆలోచించిన సీతమ్మ తల్లి ఒక అన్నపు ముద్దను పట్టుకొని శ్రీరామార్పణం అని ప్రార్థించి వడ్డించింది. ఆ ముద్దని భక్తితో కళ్ళకు అద్దుకుని స్వీకరించిన హనుమ అన్నదాత సుఖీభవ అన్నాడు హనుమ తృప్తిగా. హనుమలోని పరమేశ్వరుడికి భక్తితో నమస్కరించింది సీతమ్మ తల్లి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.